పెబ్బేరు మండలం. నేను ఒక యాపర్లలో ఒక రైతును. మా ఊర్లో పండించే పంటలు మిరపకాయ, మొక్కజొన్న, కొర్రలు, పత్తి, కూరగాయలు చాలా తక్కువ సార్. ఇక్కడ నీళ్ళు ఎక్కువ ఉంటే కూరగాయలు పండవని కూరగాయలు తక్కువ పండిస్తారు. మిగతా అన్ని పంటలు పండిస్తారు. చెరుకు కూడా పండిస్తారు సార్.
ఇప్పుడు వర్షం పడుతుంది కదా, దీనివల్ల పంటలకు ఏమైనా నష్టం ఉందా?
చాలా నష్టం సార్. ఇప్పుడు తగ్గు పొలాలు ఉంటే దాని మధ్యలో నీళ్ళు ఆగి వేసిన పంట దెబ్బతింటుంది సార్. అది మళ్ళీ కోలుకోవాలంటే చాలా దినాలు పడుతుంది, కొన్ని అయితే పోతాయి సార్.
ఓకే, రైతుగా నీవు ఎన్ని నెలలు కష్టపడాలి ఒక పంట రావడానికి?
సార్ ఇప్పుడు నీళ్లు ఉన్నందుకు 6 నెలలు తిప్పలాడు సార్. నీళ్ళు లేని వాళ్ళం అయితే 4 నెలలు తిప్పలాడు సార్ బాగా. అది ఒకసారి వాన పడినప్పుడు ఏమో మంచిగా ఉంటుంది, వాన పడినప్పుడు ఎండిపోతుంటుంది సార్.
వర్షం పడితే ఏమేమి తెగుళ్ళు వస్తాయి, పంటలకు ఏమేమి నష్టం?
ఆ వర్షం పడితే సార్ ఎక్కువ వాన పడినప్పుడు అది సోలు అనేది సోలు తెగులు వస్తుంది సార్. సోలు తెగులు వచ్చి మెడలు లోపలికి వేసి ఎండిపోయే పరిస్థితి ఉంటుంది. ఇంకొక తాన నీళ్ళు ఎట్లా ఆగుతుంటే అక్కడ నీళ్ళు ఆగని కొంచెం పంట బాగుంటుంది సార్.
ఓకే, వ్యవసాయము పంటలు అనే అంశం మీద YAPARLA ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు గ్రామ రైతు నరసింహ గారిచే డెమో క్లాస్ ఇప్పించడం జరిగినది.
ఓ రకంగా ఉంటుంది.
Thank you.